వాగర్ధ వివ వాగర్ధ ప్రతిపత్తయే పితరం వందే పార్వతీ పరమేశ్వర అందరూ శివుడికి చెందిన వారే అందుకే మీరు జాగ్రత్తగా గమనించండి భూత ప్రేత పిశాచాతులు ఉంటాయి వాటికి కూడా తండ్రి ఎవరు అంటే శంకరుడే నాకు పది మంది కొడుకులు ఉన్నారనుకోండి అందులో తమ్మండుగురు ఐఏఎస్లు ఐపీఎస్ ఐఎఫ్ఎస్లు ఐఎఫ్ఎస్ ఐఆర్ఎస్ డాక్టర్లు ఇంజనీర్లు ఉన్నా ఒకడు దొంగ అనుకోండి వాడు నా కొడుకు కాదంటే వీల్లేదు తమ్మడుగురు ప్రయోజకులు అయితే ఒకడు అప్రయోజకుడు కూడా నా కొడుకే ఎందుకంటే వాడిని కన్నవాణ్ణి నేను ఈ లోకంలో భూతములు ప్రేతములు పిశాచములు ఉన్నాయి అంటే వాటి కన్నవాడు కూడా ఎవడో ఉండాలి ఆయన పరమశివుడు తప్ప వేరువాడు ఎలా ఉంటాడు అందుకే ఈ సమస్తమైన భూతగణములకు కూడా తండ్రి ఎవరు అంటే శంకరుడే అవి కూడా ఎవరి మాట వింటాయి అంటే తండ్రి మాట వింటాయి కాబట్టి ఆయనతో అనుబంధము లేని వారు ఎవరున్నారు ఎవరు ఉండరు అందుకే శంకరాచార్యుల వారు కాశీపట్టణానికి పెడితే అన్నపూర్ణమ దగ్గరికి వెళ్ళి మా పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భవనత్రయం అన్నారు మా అమ్మ పార్వతీదేవి మా నాన్నగారు పరమశివుడు భక్తులందరూ శివ అని నేను అన్నప్పుడు విష్ణువు కాదు అని మీరు అర్థం చేసుకోకూడదు శివుడికి విష్ణువుకి మధ్య భేదం ఎప్పుడూ చూడరాదు అందుకే సంధ్యావందనం చేసినా సరే మొట్టమొదట అడిగేది ఏమిటి అడుగుతామంటే శివస్య హృదయం విష్ణు హృదయం శివ శివుని యొక్క హృదయం విష్ణు విష్ణువు యొక్క హృదయం శివుడు నా బుద్ధి అన్నడూ శివకేశవుల మధ్య భేదములు పాటించకుండా దాకా అని అడుగుతాం నేను శివభక్తాశ్చయా అని కూడా దానికి అర్థం కాబట్టి శివభక్తాశ్చయ స్వదేశోభవత్రయం ఈ లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మా బంధువులే